హాయ్ అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము హోటల్ స్టైల్లో దోశల పైన వేస్తూ ఉంటారు కదా ఆలూ కర్రీ, ఆ ఆలూ కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. దీన్ని తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ అర కేజీ ఆలూను ఇలా మెత్తగా ఉడికించి తీసుకున్నాను. ఆలూ మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత ఆనియన్ కూడా అర కేజీ తీసుకున్నాను. ఆలు ఆనియన్ సమానంగా తీసుకోవాలండి ఈ కర్రీకి. తర్వాత ఆనియన్ను కొంచెం ఇలా పొడవు పొడవు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2-3 స్పూన్ల నూనె వేసుకోవాలి. ఈ కర్రీకి నూనె ఎక్కువగా పట్టదండి, కొంచెంగా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 2 స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకొని శనగపప్పును మంచిగా వేగనివ్వాలి. ఇది ఇలా వేగిన తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలని ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకోండి. ఈ కర్రీలో కారం ఏమీ వేయరు, పచ్చిమిరపకాయల కారమే సరిపోతుంది. అందుకని ఒక 3-4 పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలు చేసుకొని వేసుకొని మంచిగా వేగిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ త్వరగా వేగాలంటే ఉప్పు వేయండి ఆనియన్స్ పైన. ఇలా ఉప్పు వేస్తే ఆనియన్స్ త్వరగా వేగుతాయి. కర్రీ మొత్తానికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఆనియన్స్ని ఇలా ఒకసారి కలుపుకొని తర్వాత ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, కర్రీ చాలా బాగుంటుంది. తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న ఆలూని చేతులతో మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. తురమడం కానీ ముక్కలు చేయడం కానీ కాకుండా ఇలా చేతులతో మ్యాష్ చేసుకుంటే మీకు హోటల్స్లో కర్రీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. అక్కడక్కడ ముక్కలు తగులుకుంటూ అక్కడక్కడ కొంచెం పేస్ట్లా ఉంటుందండి. ఇలా అన్ని ఆలు ముక్కల్ని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి కర్రీనంతా. ఇది ఎక్కువసేపు వేగనవసరం లేదండి, ఒక ఆనియన్స్ కొంచెం వేగితే సరిపోతుంది. ఆలు వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు కలిపితే సరిపోతుంది. చాలామంది ఈ కర్రీ కోసమే హోటల్స్లో దోశ తింటూ ఉంటారండి, అంత ఇష్టంగా తింటూ ఉంటారు ఈ కర్రీని. చాలా సింపుల్గా ఇంట్లో ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత సింపుల్గా ఈ ఆలూ కర్రీ తయారు చేసుకోవచ్చు. ఈ ఆలూ కర్రీ ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కర్రీ కొంచెం గట్టిగా ఉండకుండా ఉండడం కోసం ఒక 2-3 స్పూన్ల నీళ్లు వేసుకోండి. ఇలా నీళ్లు వేసుకుంటే మీరు దోశలో వేసినప్పుడు కర్రీ పర్ఫెక్ట్గా ఉంటుంది, మరి గట్టిగా ఉండకుండా. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఈ నీళ్ళన్నీ కర్రీ గుంజుకున్న తర్వాత పైనుండి కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే అండి. చూడండి ఎంత సింపుల్గా ఆలూ కర్రీ ఇంట్లో తయారు చేసుకోవచ్చు.
ఈ కర్రీ దోశల్లోకైనా పూరీలోకైనా చాలా బాగుంటుంది. చూడండి, ఆలూ కర్రీ పూర్తిగా తయారైపోయింది. ఇప్పుడు దీన్ని బౌల్లో తీసుకొని దోశలపై వేసుకొని సర్వ్ చేసుకోవడమే. మరి మీకు ఈ సింపుల్గా చేసుకునే హోటల్ స్టైల్ ఆలూ కర్రీ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.